అందరికీ నమస్తే అండి. నేను మీ వంశీకృష్ణ, వార్తా కబుర్లకు స్వాగతం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రెస్ మీట్ అందరూ కూడా చూసే ఉంటారు. అంటే అందరూ చూడకపోయినా కొంతమంది అయితే ఖచ్చితంగా చూసే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో, అంటే ఆయన హయాంలో ఉండగా కూడా, ప్రభుత్వం అధికారంలో ఉండగా కూడా ప్రెస్ మీట్లు చాలా తక్కువ పెట్టారు. ఓడిపోయిన తర్వాత ప్రెస్ మీట్లు పెట్టడం కోసం చాలా సందర్భాల్లో నెలకు ఒకసారి ఆ ప్రెస్ ముందుకు వస్తూనే ఉన్నారు. సహజంగా ప్రెస్ మీట్ తర్వాత ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక ప్రశ్న అయితే, అంటే ఈ రోజు చూసినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో ఆ ప్రెస్ మీట్ తర్వాత అందరిలోనూ కూడా ఒక ప్రశ్న అయితే వస్తుందండి ప్రతి ఒక్కరికి కూడా. అదేంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎప్పటికైనా నువ్వు మాజీ సీఎం అన్న సంగతి మర్చిపోయావా అని. అదేంటిది, ఈ మాట ఎందుకంటున్నా అనుకుంటున్నారా? వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. నేను ఈ ప్రశ్న ఎందుకన్నా అంటే, ఇది మొదటిసారి కాదండి. జగన్ గారు ప్రతిపక్షంలోకి వచ్చినప్పటి నుంచి దాదాపుగా ప్రతి నెల కూడా ప్రెస్ మీట్ రూపంలో మీడియా ముందుకు వస్తూనే ఉన్నారు. కానీ సమస్య ఏంటంటే ఇక్కడ వన్ సైడెడ్ బ్యాటింగ్ ప్రెస్ మీట్లు అని చెప్పొచ్చు. అంటే సహజంగా లోకేష్ గారు ప్రెస్ మీట్ పెట్టారనుకోండి, మీడియా మిత్రుల్ని ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా అని అడుగుతారు, ఆ ప్రశ్నలకి సమాధానాలు చెప్తూ ఉంటారు, అలా గడిచిపోతూ ఉంటుంది. అంటే ప్రెస్ మీట్లో వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు, ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూసినట్టయితే మనకందరికీ కూడా వన్ సైడ్ బ్యాటింగ్ లాగా ఉంటుంది. అంటే క్రికెట్లో వన్ సైడ్ బ్యాటింగ్ అని ఎలాగైతే ఉంటుందో అలాగా వన్ సైడెడ్ ప్రెస్ మీట్లు అని చెప్పొచ్చు అనమాట. ఎక్కడ ప్రశ్నలు ఉండవు, ప్రశ్నలు అడిగేటటువంటి ధైర్యం ఏ పాత్రికేయ మిత్రుడికి ఉండదు అనమాట. అసలు ఆశ్చర్యం ఏంటంటే జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్లలో ఒక్కసారి కూడా మీడియాను ఫేస్ చేసినటువంటి చరిత్ర అయితే లేదు. మనం చూసినట్లయితే తాడేపల్లి ప్యాలెస్ గడప దాటి బయటికి వచ్చినటువంటి సందర్భాలు కూడా చాలా అరుదని చెప్పి మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ రోజు మాత్రం గంటన్నర ప్రెస్ మీట్ పెట్టారండి. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. ఆయన ప్రెస్ మీట్లు పెట్టినప్పుడల్లా ఒక అసలు సమస్య, ఆయన జోకర్ లాగా మిగిలిపోతూ ఉంటారు అందరి దృష్టిలో. ఈ ప్రెస్ మీట్ మొత్తం మనం గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదండి, చదివేశారు సింపుల్ గా, వివరించడం కానీ ఇదేమీ లేదు, చదివేశారు జగన్మోహన్ రెడ్డి. అది కూడా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ప్రతి దానికి కిందకి చూడటం, ఆ స్క్రిప్ట్ ఏదైతే ఉందో ఆ స్క్రిప్ట్ చదవటం, కిందకి చూడటం, సేమ అంటారు కిందకి చూస్తారు, ఎత్తిపోతల పథకం అంటారు కిందకి చూస్తారు, ఇలాగా పదానికి పదానికి కూడా గ్యాప్ లేకుండా ఇరిగేషన్, ఇలా స్పీచ్ కాదండి అది, అది పరీక్షల్లో సమాధాన పత్రం చదివినట్లు, అంటే క్వశ్చన్ పేపర్ ఇస్తే ప్రతి ఒక్క క్వశ్చన్కి కొద్ది కొద్దిగా ఆన్సర్ చూసి రాస్తారు కదా, అలా చదివినట్లు అనిపించిందండి ప్రెస్ మీట్ మాత్రం. మధ్యలో ఎవరైనా ఇంటరప్ట్ చేస్తే మాత్రం అయోమయంగా అయోమయంగా మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడ ఆపానో ఎక్కడ మొదలు పెట్టానో కూడా గుర్తుండే అని పరిస్థితి అయితే వస్తుందన్నమాట. అయితే వాస్తవానికి ఈ ప్రెస్ మీట్ మనం గమనించినట్లయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఒక సీఎంగా చేసినటువంటి వ్యక్తికి అతను చేసినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, అంటే గతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు కావచ్చు, రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రాజెక్టుల వివరాలు ఎంతో కొంత తెలిసి ఉంటాయి. ఆ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎంత ఖర్చు అయింది, ఎక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్ల పొడవు ఉంది, ఇలాంటివన్నీ కూడా గుర్తుండేటటువంటి పరిస్థితి ఉండాలి. కానీ ఇక్కడ ఏది గుర్తుండదు అనమాట. పేపర్ కూడా గంటన్నరలో కొన్ని వందల సార్లు చూసి చదివేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఇంత అనుభవం ఉన్నటువంటి నాయకుడికి ఇది పర్ఫెక్ట్ అని అంటారా? సహజంగా చూస్తే భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు, సీమ లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, పోతిరెడ్డిపాడు సంఘ పెట్టుబడులు కావచ్చు, అవినీతి ఆరోపణలు కావచ్చు, ఇవన్నీ చాలా సీరియస్ సబ్జెక్ట్స్. యాక్చువల్గా భోగాపురం ఎయిర్పోర్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది ఏంటి అనేది ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తికి ఎన్నిసార్లు ఎవరికి ఇవ్వబోయారు, ఇవన్నీ కూడా ఐడియా ఉండేటటువంటి అంశాలు. కానీ అలాంటి అంశాలపై మాట్లాడేటప్పుడు కూడా పేపర్ చూసి చదవటమేనండి. నోట్స్ ఉండొచ్చు, ఎవరికైనా నోట్స్ అనేది ఉంటుంది, ప్రిపరేషన్ అనేది ఉంటుంది. కానీ ఏంటంటే ప్రతి ఒక్కదానికి కాదు, దానికి వివరణ ఇచ్చేటప్పుడైనా కనీసం ఎదురు చూసి మాట్లాడుతూ ఉండాలి. కానీ ప్రతి డైలాగ్ కూడా పేపర్ చూసి చదవటం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఒక నాయకత్వ లోపం ఏదైతే ఉందో ఆ నాయకత్వ లోపానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చండి. టు బి ఫ్రాంక్, ఎవరైనా సరే ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏదైనా ఒక సబ్జెక్ట్ ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి కనీసం మినిమం సబ్జెక్ట్కి అవగాహన లేకపోతే దాన్ని ప్రజలు ఏ దృష్టితో చూడాలండి? వాస్తవానికి ఒకప్పుడు ఎంపీగా చేశాడు, 151 సీట్లతోటి గెలుచుకుని ఆ పార్టీలో మెజారిటీ సాధించి సీఎంగా చేశాడు, పులివెందుల ఎమ్మెల్యే, ఇప్పుడు ఒక పార్టీ అధినేత అయినటువంటి వ్యక్తి. మరి రెండు వాక్యాలు కూడా చూసుకోకుండా మాట్లాడలేకపోతున్నాడు అంటే అది వ్యక్తిగత వైఫల్యమా లేక పార్టీ ఆయన్ను ఆ స్థితికి తీసుకొచ్చిందా? ఎందుకంటే ప్రతి ఒక్కదానికి స్క్రిప్ట్ ఇస్తేనే కదా చదవగలిగేది. మరి ఆ స్థితికి మరి ఏమన్నా వచ్చాడని తెలియదు నాకైతే మాత్రం. ఆ అభిప్రాయాన్ని మీరే చెప్పాలి. చూసినట్లయితే ప్రెస్ మీట్ కావచ్చు, ఏది పెట్టినా మనం గతం నుంచి చూసినటువంటి పరిస్థితులన్నీ కూడా ఇవన్నీ మనం నాయకత్వ లోపంగా మనం ఒక ప్రశ్న అయితే వేసుకోవచ్చు. మరి ఈ విషయం మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి, తాను ఏ స్థాయిలో ఏ స్థితిలో ఉన్నాడు అనేది. ప్రెస్ ముందుకు వచ్చి ఎలా మాట్లాడాలో కూడా తెలియనటువంటి వ్యక్తికి మరి మరి ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తాడు? ఒకవేళ గెలిస్తే, గెలిచుంటే మన కర్మ మనం అనుభవించాలనుకోండి, ఒకవేళ గెలిస్తే ఎలాంటి పరిస్థితిలో ఉంటాడు? ఇలాంటి ప్రెస్ మీట్లు పెడితే మాత్రం జనాల దృష్టిలో ఇంకా అసమర్థ నాయకుడిగా మిగిలిపోతాడు, ఇంకా వాళ్ళ పార్టీకి పతనంగా తయారైపోతాడు అనమాట. కాబట్టి ప్రెస్ మీట్లు పెట్టకపోవటమే మంచిదేమో జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you. జై హింద్.